ఉపాధి హామీ ఉద్యోగులకు పే స్కేల్ ఈరోజే ప్రకటించనున్న సీఎం రేవంత్ రెడ్డి. సో మీరు చూసుకున్నట్లయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు telangana లో జాతీయ ఉపాధి హామీ పథకం ఉద్యోగులు పే స్కేల్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. శుక్రవారం ఈరోజు ఇంద్రవెల్లిలో జరిగే బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని అయితే అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్క ఆదేశాల మేరకు ఉన్నతాధికారులకు సంబంధిత దస్త్రాన్ని ఇప్పటికే సిద్ధం చేశారు. రాష్ట్రంలో 2005 నుంచి జాతీయ ఉపాధి హామీ పథకంలో ఏపీఓలు, సాంకేతిక సహాయకులు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఇంజనీరింగ్ సలహాదారులు, మేనేజర్లు తదితర విభాగాల కింద 3874 మంది అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. సో ఈరోజు ఈ ఉద్యోగులందరికీ కూడా పే స్కేల్ అయితే ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తుంది. పే స్కేల్ ప్రకటించినట్లయితే ఈ ఉద్యోగులందరూ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు ఇప్పుడే వచ్చిన breaking news. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. telangana కు సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా.